కొంతమంది మనం చెప్పే ఆహార నియమాలని ఆచరించటం ఇష్టం ఉండదు. ఇంట్లో ఎవరు చేసి పెట్టేవారు కూడా ఉండరు. కానీ వీళ్ళకి షుగర్ తగ్గాలి, బరువు తగ్గాలి, కొలెస్ట్రాల్ తగ్గాలి, ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలి, ఫ్యాటీ లివర్ తగ్గాలి, బొజ్జ తగ్గాలి, కొవ్వు కరగాలి అని ఇలాంటి కోరికలు ఉంటాయి. ఈ లాభాలు రావాలంటే మీరు ఆహార నియమాలు ఏమీ మార్చుకోని వారికి కూడా ఒక చిట్కా ఉంది. మీరు ఇలాంటి ఉడికిన భోజనం తినే ముందు వెజిటబుల్ సాలడ్ అంటే క్యారెట్, బీట్రూట్, కీరా దోశ, దోశ, టమోటా ఇట్లాంటివన్నీ సాలడ్ లాగా చేసి పెట్టుకుని ఒక పెద్ద కప్పుడు సాలడ్ ఫస్ట్ తినండి. తర్వాత ఉడికిన భోజనం యథావిధిగా చేయండి. మీకు షుగర్ కానీ కొలెస్ట్రాల్ ఇవన్నీ వెంటనే కంట్రోల్లో తీసుకురావడానికి సాలడ్ పనికొస్తుంది. ఎందుకంటారా, ఈ పచ్చికూర సాలడ్ మనం తిన్నప్పుడు ఇది స్లోగా డైజెషన్, ఇందులో ఉన్న ఫైబర్ కూడా ఆహారం ద్వారా వచ్చే గ్లూకోజ్ని బ్లడ్లోకి వెళ్లకుండా కంట్రోల్ చేయటానికి, ఇక ఉడికిన ఆహారాలను కూడా కాస్త తక్కువ తినేటట్టు కంట్రోల్ చేయటానికి కూడా ఈ వెజిటబుల్ సాలడ్ ముందు తినటం అనేది బెస్ట్గా ఉపయోగపడుతుంది. ప్రపంచ దేశాల వారందరూ ఏది తినాలన్నా ముందు ఇట్లాంటి సాలడ్ కానీ ఫ్రూట్స్ కానీ తిని తింటారు. దీనివల్ల అనేక లాభాలు ఉంటాయి. మరి ట్రై చేసి చూడండి.